నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా ఎన్టీఆర్ గారి యొక్క వార్ టూ వార్ టూ సంగతి ఎలా ఉన్నా, వార్ టూ హిట్టా ఫ్లాప్ అనేది పక్కన పెడితే వార్ త్రీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నడుస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అనంతపురం ఎమ్మెల్యే అయినటువంటి దగ్గుబాటి ప్రసాదరావు గారి యొక్క ఆడియో, ఆయన ఫోన్ సంభాషణ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అయితే ఆయన మీడియా ముందుకు వచ్చి నేను అలా మాట్లాడలేదు, అది అసలు నేను మాట్లాడినటువంటి వీడియో కాదు, కావాలనే నా మీద కొంత కుట్ర జరుగుతుందని చెప్పేసి ఆయన మాట్లాడాడు. అయితే ఎన్టీఆర్ గారి యొక్క ఫ్యాన్స్ మాత్రం చాలా ఆగ్రహంతో ఎమ్మెల్యే గారు ఇంటి ముందు బైఠాయించడంతో పాటు ఆయన క్షమాపణ చెప్పడంతో పాటు అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. అయితే నిజంగా అవి అతను మాట్లాడినటువంటి మాటలేనా లేదా ఆయన మీద కావాలని కుట్ర చేస్తున్నారనేది నిజాన్ని నిర్ధారించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
దాని కుట్రలో భాగంగానే ఈ వీడియో నాకి నన్ను గిట్టని వాళ్ళు, నాకు సరిపోని వాళ్ళు ఈ వీడియో పెట్టడం జరిగింది. నాకు నారా ఫ్యామిలీ అన్నా కానీ నందమూరి ఫ్యామిలీ అన్నా కానీ చాలా అభిమానం. నేను చిన్నప్పటి నుంచి నందమూరి ఫ్యామిలీ అభిమానిగా పెరిగినోడిని. దీంట్లో ఎలాంటి వాస్తవాలు లేవు. ఖచ్చితంగా ఈ వీడియో కానీ ఈ ఆడియో రికార్డు కానీ నాది కాదని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మా అనంతపురం లోకల్ రాజకీయాల్లో భాగంగా ఈ వీడియో సరిపడిన వాళ్ళు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు నేను ఎస్పీ గారికి కానీ కంప్లైంట్ చేయడం జరిగింది. దీని మీద గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్పీ గారిని కోరడం జరిగింది. సదా ఎవరన్నా ఎన్టీఆర్ అభిమానులు బాధపడి ఉంటే వాళ్ళని నా తరఫున నేను క్షమాపణలు అడుగుతున్నాను. దేనికంటే ఈ వీడియో నాకు సంబంధించి కాదు, నా పేరు ప్రస్తావించారు కాబట్టి నేను ఈ క్షమాపణ కోరడం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
ఎమ్మెల్యే మాటలైతే మీరు చూశారు, మీరు విన్నారు. ఆయన క్లారిటీగా ఒకటి చెప్తున్నాడు, నేనైతే కాదు, నా మీద కుట్ర చేశారు. ఒకవేళ కుట్ర చేసినప్పటికీ ఎన్టీ రామారావు గారి యొక్క అభిమానులకి, జూనియర్ ఎన్టీఆర్ గారి యొక్క అభిమానులకి నేను క్షమాపణ చెప్తున్నానని చెప్పాడు. ఓకే రైట్ సార్, ఆయన మాట్లాడినటువంటి ఆడియో, ఆయన మాట్లాడినటువంటి ఫోన్ కాల్ రికార్డు యూట్యూబ్లో చాలామంది పెట్టారు. నేను అది వినిపించడానికి ఇష్టపట్టలేదు, ఎందుకంటే అంత జుభుక్షాకరమైనటువంటి మాటలు మాట్లాడు. లకారము తప్పితే లకారాన్ని ఉపయోగించి ల కొడుకు అని జూనియర్ ఎన్టీఆర్ గారిని తిట్టడంతో పాటు వాళ్ళ తల్లిని కూడా చాలా హేయంగా మాట్లాడుతూ ఆ వీడియోలో లోకేష్ గారి గురించి మంచిగా మాట్లాడుతూ లోకేష్ గారికి జూనియర్ ఎన్టీఆర్ గారికి ఏదో వైరం ఉన్నట్లుగా చాలా నీచంగా నికృష్టంగా మాట్లాడాడు. కాబట్టి నేను దాన్ని వినిపించట్లే. అంటే లకారాలతోటే ఇంకంతకైనా నీచమైనటువంటి బూతులు అయితే ఉండవు. అయితే అన్ని మాటలు మాట్లాడేసి అంత నీచంగా మాట్లాడేసి క్షమాపణ చెప్తే అయిపోతుందా? ఇంకోటి ఏమంటున్నారు, నేను కాదు, నేను కంప్లైంట్ ఇచ్చాను, కంప్లైంట్ ఇచ్చినట్టు ఎస్పీ గారు యాక్షన్ తీసుకుంటారంటున్నారు కదా. మీరు కాకుండా మరి ఎవరు ఈ పని చేశారు? మీ వాయిస్ తోటి మీరు తిట్టినట్టుగా మీ ఫోన్ల నుంచి ఎలా రికార్డ్ అవుతాయి సార్? ప్రజలేమన్నా అమాయకులు అనుకుంటున్నారా? ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ఏమన్నా అమాయకులు అనుకుంటున్నారా? ఒక్కసారి అసలు ఆయన ఎవరి మీద ఆరోపణలు చేస్తున్నారు అనేటువంటి అంశాన్ని కూడా నేను మీకు వినిపిస్తాను చూడండి. ఒకసారి వినండి, ఎమ్మెల్యే గారు ఎవరి మీద ఆరోపిస్తున్నాడు చూడండి.
దాన్ని తట్టుకోలేక కొంతమంది కొంతమంది మా పార్టీలో వాళ్ళు కావచ్చు, మా పార్టీలో వాళ్ళే, బయట పార్టీల నుంచి నన్ను ఇంతవరకు సింగిల్ కామెంట్ చేసిన వాళ్ళు లేదు.
ఓకే,
తర్వాత ఈ ఎమ్మెల్యే ఇలా చేస్తున్నాడని చెప్పేసి ఈరోజు మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారు కానీ ఇంకోటి ఇంకోటి కానీ మాట్లాడిన దాఖలు లేదు. కానీ ఈరోజు ఏంటంటే మా పార్టీల వాళ్ళే ఏదో ఒకటి బురద జల్లాల అంటే వాంటెడ్లీ సీన్ క్రియేట్ చేసి గతంలో రైస్లో
ఓకే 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 గతంలో అంశాలన్నీ చెప్తున్నాడు. అయితే ఇక్కడ ఒక అంశం అయితే క్లారిటీకి అర్థమైంది. అయితే ఈయన మాట్లాడాలి, లేదా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వేరే వ్యక్తులే, ఆ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులే, అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తులే ఈ కుట్ర చేశారని ఆయన చెప్తున్నాడు. అయితే ఆయన లేకపోతే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వేరొక లీడర్లే. ఇంత చూస్తుంటే, ఇంత జరుగుతుంటే నారా లోకేష్ గారు ఎక్కడికి వెళ్ళారు? నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళారు? నందమూరి బాలకృష్ణ గారు సరే ఓకే, వాళ్ళకు ఉండబడినటువంటి పరిధులు, ఆ పార్టీలో వాళ్ళ స్థాయి ఏందో, ఆ పార్టీలో వాళ్ళకి ఎన్ని హక్కులు ఉన్నాయో, ఎలాంటి రైట్స్ ఉన్నాయో మనకు తెలియదు. కానీ పార్టీ మీద అవుట్ అండ్ అవుట్గా చంద్రబాబు నాయుడు గారిది గుప్తాధిపత్యం కదా, ఆయన తర్వాత ఆయన కొడుకుది గుప్తాధిపత్యం కదా. మరి అలాంటి మీరు జూనియర్ ఎన్టీఆర్ గారిని అంత నీచంగా మాట్లాడినటువంటి రికార్డు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంటే ఈ ఎమ్మెల్యే మాట్లాడితే వెంటనే వీడిని శాశ్వతంగా పార్టీ నుంచి బహిష్కరించాలి. లేదు ఇతను కాదనుకోండి, ఎవరైతే కుట్ర చేశారని ఇతను చెప్తున్నాడో వాళ్ళని వెంటనే పార్టీ నుంచి శాశ్వతంగా బహిష్కరించాలి. ఇది ఏది తెలియనట్టుగా, ఏమీ వినపడనట్టుగా ఎందుకు నటిస్తున్నారో నాకు అర్థం కావట్లా. అంటే లేదా మీరే కావాలని చెప్పేసి మీరే స్వయంగా ఇలా జూనియర్ ఎన్టీఆర్ గారిని వాళ్ళ తల్లిని దూషించండి అని ఏమన్నా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారా? చేబ్రోలు కిరణ్ అనేటువంటి వ్యక్తి ప్రతిపక్ష నేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క భార్య గురించి తప్పుగా మాట్లాడని హడావిడిగా అరెస్ట్ చేశారు కదా. ఓకే, ప్రతిపక్ష నాయకుడి మీదే అంత ప్రేమ ఉన్నప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారి మీద, వాళ్ళ తల్లి గారి మీద ఎందుకు ప్రేమ లేకుండా పోయింది? మీరే చేయించారా, లేకపోతే దాన్ని ఎంకరేజ్ చేస్తున్నారా? మౌనం అనేది అర్ధాంగీకారము. మీరు మౌనంగా ఉండటం వల్ల దాన్ని మీరు అంగీకరిస్తున్నట్టుగా అర్థమవుతుంది. మా నిజం మీడియా తరపునైతే ఒక అంశాన్ని మీరు గమనించండి. అతను మాట్లాడా లేదా అనేది నిజాన్ని నిర్ధారించుకోవాలంటే, ఇది పార్టీకి తెలిసే జరుగుతుందా లేదా అనేది నిజాన్ని నిర్ధారించుకోవాలంటే, ఇది చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి తెలిసే జరుగుతుందా లేదా అనేది నిజాన్ని నిర్ధారించుకోవాలంటే ఒక్క రెండు నిమిషాలు మీరు వినండి, నేను చెప్తాను. మీరు గమనించండి, జూనియర్ ఎన్టీఆర్ గారు గనక రెండు వేల తొమ్మిదిలో ఆయన కెరీర్ని పణంగా పెట్టి పార్టీకి ప్రచారం చేయకపోతే ఆ రోజున రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఎక్కడెక్కడైతే ఏ ఏ నియోజకవర్గాల్లో ఏ ఏ ప్రాంతాల్లో టీడీపీ అనేది కనుమరుగవుతుందో అలాంటి ప్రాంతాల్లో ఆ రోజున చిరంజీవి గారి యొక్క వేడి నుంచి తట్టుకోవడానికి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమం నుంచి అభివృద్ధి నుంచి తట్టుకోవడానికి ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ గారు ఒక సీనియర్ ఎన్టీఆర్ లాగా సేమ్ హావభావాలతో అదే డ్రెస్ వేసుకొని అదే విధంగా ప్రచారం చేస్తే ప్రజల నుంచి విశేషమైనటువంటి స్పందన వచ్చి ఎక్కడెక్కడ తెలుగుదేశం పార్టీ తక్కువగా ఉందో, ఎక్కడెక్కడ తెలుగుదేశం పార్టీ గతించిపోతుందో ఆ ప్రాంతాల్లో ఆయన్ని తిప్పితే పునర్జీవం పోసుకొని టీడీపీ ఓట్ బ్యాంక్ పెరిగినటువంటి మాట వాస్తవం. అయితే ఈ రోజున అంత ప్రచారం చేసి ఏ ఒక్క చిన్న పదవి తీసుకోకుండా ఒక సామాన్య కార్యకర్తగా పార్టీ కోసం అంత చేస్తే, తన కెరీర్ని పణంగా పెడితే, చివరికి తన ప్రాణాన్ని కూడా ప్రణంగా పెట్టి పార్టీ కోసం పనిచేస్తే, అలాంటి వ్యక్తి మీద ఈ రోజున ఇంత దుర్భాషలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంటే ఎందుకు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు మౌనంగా ఉన్నారో సమాధానం చెప్పాలి.
పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవం. తెలుగు తల్లి ముద్దు బిడ్డలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. గత నెల మార్చి పన్నెండున తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా రాష్ట్రమంతా పర్యటించాలని బయలుదేరాను నేను. ఉగాది రోజు మా అమ్మతో గడపాలని ఖమ్మంలో ఆఖరి మీటింగ్ని ముగించుకుని హైదరాబాద్కి వస్తుండగా దారిలో ఒక ఘోర రోడ్డు ప్రమాదానికి గురై ఇదిగో ఇలా మంచం పట్టాను. సోదరులారా, ఆ ప్రమాదాన్ని చూసిన వాళ్ళందరూ అన్నారు, ఏమయ్యా ఇది నీకో పునర్జన్మ అని. అవును నిజమే, ఇది నాకు పునర్జన్మే. మీరందరి దీవెనల వల్లే ఈ రోజు నేను ప్రాణాలతో బ్రతుకున్నాను.
బెడ్ మీద ఉండి చావుతో పోరాడి మృత్యువుని జయించిన తర్వాత కూడా ఆయన మాట్లాడినటువంటి మాటలు చూశారు కదా. తెలుగుదేశం పార్టీని గెలిపించడం కోసం మాట్లాడుతున్నాడు, ఒక సామాన్య కార్యకర్తని నేనని చెప్పేసి మాట్లాడుతున్నాడు. తెలుగుదేశం పార్టీ గెలవటం ఎంత అవసరం అనేది అలాంటి స్టేజ్లో ఉండి కూడా దాదాపుగా అరగంట పాటు మీడియాతో మాట్లాడాడు. అంటే పార్టీ కోసం ఎంత కష్టపడ్డాడో, ఎంత క్రెడిబిలిటీ కలిగినటువంటి లీడర్గా, లీడర్ కూడా కాదు ఆయన, నేను కార్యకర్తనే అన్నాడు, ఎంత కరుడు కట్టినటువంటి పసుపు కార్యకర్తగా వ్యవహరించాడు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఇక్కడ లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఒక అంశాన్ని గుర్తుపెట్టుకోండి మీరు. ఎన్టీ రామారావు గారికి, సీనియర్ ఎన్టీఆర్ గారికి మీరు వెన్నుపోటు పొడవలేదు అనేది నిజము అని ప్రజలు భావించాలన్నా, లేదు హరికృష్ణ గారిని ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు ఎపిసోడ్ నడిచిన తర్వాత రాజకీయంగా కావాలని మీరే అనగదొక్కలేదు అని ప్రజలు నమ్మాలన్నా, లేదు హిందూపురం టికెట్ కావాలని బాలకృష్ణ గారికి ఇచ్చి ఏ ఎమ్మెల్యే టికెట్ కూడా ఆయనకి ఇవ్వకోకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్క నియోజకవర్గంలో కూడా పోటీ చేసే అవకాశం హరికృష్ణ గారికి ఇవ్వకోకుండా ఆయన డేర్ అండ్ డాషింగ్ లీడర్ అని చెప్పేసి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాడు అనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో ఆయన్ని పక్కన పెట్టారు అనేది ప్రజలు నిజము అని నమ్మకుండా ఉండాలన్నా, ఈ రోజున ఎన్టీఆర్ గారిని మీరు ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో ఎన్నికల ప్రచారానికి వాడుకొని ఆయన భాష, ఆయన మాట తీరు, ఆయనలో ఉన్న నాయకత్వ లక్షణాలని ప్రజలు గమనిస్తున్నారని, ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఫ్యూచర్ లీడర్ జూనియర్ ఎన్టీఆర్ గారని, వాళ్ళ తాతగారి యొక్క వారసత్వాన్ని ఆయన కొనసాగిస్తాడని ప్రజలు భావించారని, భావించడం మూలంగానే ఆయన్ని మీరు పక్కన పెట్టి పార్టీ కార్యక్రమాలకి పిలవకోకుండా పార్టీ నుంచి దూరం పెట్టి కళ్యాణ్ రామ్ గారిని కానీ, జూనియర్ ఎన్టీఆర్ గారిని కానీ, హరికృష్ణ గారిని కానీ పార్టీకి దూరంగా నెట్టేసేటువంటి ప్రయత్నం చేశారనేది ప్రజలు నమ్మకుండా ఉండాలన్నా ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి ప్రారంభమైనటువంటిది, హరికృష్ణ గారితో మొదలైనటువంటిది, కళ్యాణ్ రామ్ గారి దగ్గర నుంచి చూసుకున్న, జూనియర్ ఎన్టీఆర్ గారిని చూసుకున్న ఆ కుటుంబానికి సంబంధించి హరికృష్ణ గారు చనిపోయినటువంటి సందర్భంలో కూడా అక్కడ కేటీఆర్ గారితో చంద్రబాబు నాయుడు గారు రాజకీయాలు మాట్లాడాడు అనేది ప్రజలు నమ్మకుండా ఉండాలంటే ఇవన్నీ నిజాలు కాదు, నూటికి నూరు శాతం చంద్రబాబు నాయుడు గారు మంచోరు, ఇవేవి చెయ్యరాదు అనేది ప్రజలు అనుకోవాలంటే ఎవరైతే ఈ రోజున జూనియర్ ఎన్టీఆర్ గారి మీద ఇలాంటి చర్యలకు పాల్పడ్డారో, ఎలాంటి మాటలు మాట్లాడారో వాళ్ళ మీద నూటికి నూరు శాతం చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోకుండా ఆలస్యం చేస్తూ కాలాన్ని కొనసాగిస్తే మాత్రం ఏవైతే నేను చెప్పానో ఇవన్నీ సీనియర్ ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి, హరికృష్ణ గారి దగ్గర నుంచి, కళ్యాణ్ రామ్ గారి దగ్గర నుంచి, జూనియర్ ఎన్టీఆర్ గారి దాకా మీరే కావాలని పని కట్టుకొని చేయించారని, ఈ రోజున ఏదైతే ఫోన్ కాల్ రికార్డు వైరల్ అవుతుందో ఆ వైరల్ అవుతున్నటువంటి రికార్డు కూడా మీరే కారణమని ప్రజలు గమనించవలసి వస్తుందని, అది గనక ప్రజలు గమనించి దాన్ని నిజంగా నిర్ధారణ గనక చేసుకుంటే రాబోయేటువంటి రోజుల్లో చంద్రబాబు నాయుడు గారికి కానీ లోకేష్ గారికి కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయంగా పుట్టగతులు ఉండవనేది గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మా నిజం మీడియా సూటిగా చెప్తుంది. ఒక్క మాట మాత్రం నిజం, ఎవరు ఎన్ని ఆటంకాలు కల్పించినా, ఎవరు ఎన్ని అడ్డుకట్టలు కట్టినా, ఎవరు ఎంత అనగదొక్కాలని చూసినా, మొదటి నుంచి జూనియర్ ఎన్టీఆర్ గారి యొక్క నట ప్రస్థానాన్ని గమనిస్తే మొదటి సినిమా దగ్గర నుంచి ఈ రోజు వరకు ఎవరి అండదండలు లేకపోయినా కానీ ఈ రోజున భారతదేశంలో ఒక గొప్ప నటుడుగా గుర్తింపు పొందాడు. నటుడుగా మాత్రమే కాదు, రాజకీయాల్లోకి ఆయన రావాలనుకుంటే, రాజకీయం ఆయన చేయాలనుకుంటే ఖచ్చితంగా తాతకు తగ్గ మనవుడుగా, తాత ఏ విధంగానైతే చరిత్రను సృష్టించాడో అంతకి పదంతల చరిత్రను సృష్టించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఆయనకున్నవి. ఇది ఎవరు ఆపాలనుకుంటేనే ఆగేది కాదు. కాలం, టైం అన్నీ వచ్చినప్పుడు ఆయన మొన్న ఒక ఆడియో ఫంక్షన్లోనే చెప్పాడు, వార్ టూ ఆడియో ఫంక్షన్లో, మీ అందరితో కలిసి ముందుకెళ్తాను, ఖచ్చితంగా సాధిస్తామని. ఆయన రాజకీయాల్లోకి రావాలి అనుకుంటే, ఆయన రాజకీయం చెయ్యాలి అనుకుంటే వీళ్ళు ఆపగలరా?
ఆపాలి అనుకునే వాళ్ళు అడ్డుకట్టలు వేయగలరా? నూటికి నూరు శాతం ఆయన రాజకీయాల్లోకి వస్తే సక్సెస్ అవుతాడు. సక్సెస్ అవ్వడంతో పాటు తెలుగుదేశం పార్టీలో ఒక కీలకమైనటువంటి నేతగా ముఖ్యమంత్రిగా అయ్యేటువంటి అవకాశాలు నూటికి నూరు శాతం మనకు స్పష్టంగా కనపడుతున్నాయి. కాబట్టి తెలుగుదేశం పార్టీ అయినా, నారా చంద్రబాబు నాయుడు గారైనా, లోకేష్ గారైనా ఎన్టీఆర్ గారి మీద జరుగుతున్నటువంటి ఈ కుట్రని, ఎన్టీఆర్ గారి మీద జరుగుతున్నటువంటి ఈ బూతు పురాణాన్ని ఇకనైనా ఆపాలని, ఆపకపోతే సభ్య సమాజం మిమ్మల్ని చీదరించుకుంటుందని మా నిజం మీడియా తరపున హెచ్చరిస్తూ, మా నిజం మీడియా ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.